Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈరోజు నేను మనకి అన్నీ తింటా పండగ వచ్చింది కదా, అవి ఇవి తినేస్తాము, కొంచెం అరుగుదల తక్కువగా తేపులు వస్తా తినబుద్ధి కాకుండా ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చెయ్యాలా? అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము వామన్నం తయారు చేసుకోవాలా. వామన్నం పిల్లలు, చిన్న పిల్లలకు కూడా ఏం చేస్తాము, అన్నం ముట్టించిన తర్వాత పిల్లలకి వాము పొడి చేసుకుని చిటికెడంత ఉప్పేసి ఒక్కరవ నెయ్యి వేసి ఇదిగో చిన్న ముద్ద, ఇంత ముద్ద పెడతాం పిల్లలకి. ఫస్ట్ ముద్ద చిన్న పిల్లలకి ఆరు నెలల తర్వాత అన్నం పెడతాం కదా, అప్పుడు పెడితే ఏమవుతుంది, అరుగుదల అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం కూడా మన కడుపులో ఒక రకంగా ఉంది, తినబుద్ధి కావట్లేదు, అట్లా ఉన్నప్పుడు వామన్నం చేసుకోవాలి. వామన్నం చేసుకుంటే అన్ని విధాలుగా కూడా మనకి ఆరోగ్యం బాగుంటుంది, వాతం అరాయిస్తుంది, కడుపులో మోషన్ ఫ్రీగా అవుతుంది, మోషన్ కాకుండా కూడా ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు కూడా వామన్నం తయారు చేసుకోండి. అది ఏ విధంగా, ఇదిగోండి రండి ఇక్కడికి వామండి. ఇదిగోండి మనం ఎంత అన్నం కలుపుకుంటామో అంత కొంచెం నేను ఒక్క రవ్వ కలుపుతున్నా, అది వేసానండి. దాంట్లోకి కొంచెము సాల్ట్, ఒక్క రవ్వే వేయాల, ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా దంచుకోవాల, కచ్చాం పచ్చంగా దంచుకోవాలి అంతే. ఇంకొక రవ్వ వేద్దాం. ఇది వామన్నం అన్నట్లు. వాము దంచుతుంటేనే వాసన వస్తుందండి, మీరు దంచితే తెలుస్తుంది మీకు. ఇదిగో ఇట్లా దంచేయాలి మెత్తగా, అంటే కచ్చం పచ్చంగానే వాసన ఎంత బాగా వస్తుందనండి. వాసన దంచుతూ ఉంటేనే అంత బాగా వస్తుంది. ఇది కలిపి అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టినా కానీ చాలా బాగుంటుందండి. వామన్నం ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ముద్ద పెడితే చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచి పెట్టుకోవాలండి. దంచి పెట్టుకున్న తర్వాత గిన్నె తీసుకోవాలి. లే బయట ఆపు ఒక నిమిషం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనము ఇదిగోండి అన్నము నిండుకుండండి. ఈ విధంగా నిండుకుండా ఉన్నప్పుడు ఒక్క రవ్వ కృష్ణార్పణం తీయాల. కృష్ణార్పణం అని కాకికి పెట్టాలి. ఈ ఈ అన్నాన్ని తీసుకెళ్ళి కృష్ణార్పణం అని దీంట్లో క్రొవ్వ ఒక్క చుక్క నెయ్యి వేయాలి. ఇది శాస్త్రందండి. పెట్టి ఇక్కడ పెట్టుకోవాలి పొయ్యి దగ్గర, అంతే. ఇప్పుడు అన్నం తీస్తున్నానండి నేను. వామన్నానికి తీస్తున్నా. ఇదిగోండి ఇదిగోండి. ఇది ఏం చేయాలంటే నెయ్యి వేసి తాలింపు చేయాలి. దీనికి మాత్రం నెయ్యి అండి. నెయ్యి వామికి నెయ్యి వేయాల. నెయ్యి వేసి చేస్తే చాలా బాగుంటుంది, అరుగుదల కూడా అవుతుంది, కమ్మటి వాసన కూడా వస్తుందండి. ఇదో సిమ్లో పెట్టాను. ఇదిగో నాలుగు ఊరికినే శాస్త్రానికి వేసాం కదా. అదిగో పొడి. ఇది ఇట్లా వేయించాలండి. ఇలా ఈ విధంగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుందండి. వాము వేయించుతున్నాం కదా, కమ్మటి వాసన వస్తుంది. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి అంతే. ఇదిగోండి ఈ విధంగా చిటికుడు పసుపు వేసుకోవాలి. చిటికుడే, ఎక్కువ అవసరంలే. అది దాంట్లో కూడా తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అదిగోండి అది.
ఈ విధంగా వామన్నాన్ని చేసుకోవాలండి. మనకి పిల్లలకు కూడా పెడతాము అదే విధంగా అన్నట్లు, అంతే. అదే విధంగా అదే విధంగా మనము వామన్నం ఇట్లా చేసుకొని ఒక్కసారి చేసుకొని కామెంట్లు పెట్టండి ఎలా ఉన్నది అని చెప్పి. మన పిల్లలకు కూడా, చిన్న పిల్లలకి వామన్నము కొంచెము ఒక ఒక చిన్న చిటికెడు అంతా పెడతాం. అన్నం వేడన్నం ఉన్నా పర్వాలేదు, కొంచెం చల్లారినా పర్వాలేదు, దీంట్లో సరిపోతుందండి. నిమిషంలో చేయొచ్చండి. సాయంత్రం పూట కూడా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినాక అన్నం ముందు ఉంటుంది కదా ఇంట్లో, దాన్ని ఏం చేస్తాము, వామన్నం తయారు చేస్తాం. వామన్నం తయారు చేస్తే నాలుగు ముద్దలు తింటే టిఫిన్ తిన్నట్లుగానే ఉంటుంది వాళ్ళకి. ఇదిగోనండి, చాలా బాగుంటుందండి వామన్నం. పెద్దవాళ్ళు ఇదివరకు ఇవే చేసి పెట్టేవాళ్ళండి. పెద్దవాళ్ళు పిల్లలకి వామన్నమని అదని, ఇది వాళ్ళకి ఒంట్లో బాగలేదు, కొంచెం అన్నం తింటలేదు, అజీర్తిగా ఉంది, అలాంటప్పుడు ఈ వామన్నం తయారు చేసి పెడతామండి. ఇదిగోండి వేడిగా కూడా ఉందండి. కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు కనుమ. మా ఇంట్లో మట చికెను మటన్ వండారు. నా నా కోసం వండుకుంటున్నాను. ఇది నా కోసం తయారు చేసుకుంటున్నా, బాగుంటుంది. కొంచెం అజీర్తిలాగా ఉంది, అందుకని ఇది చేసుకున్నానండి. నెయ్యి ఒక చుక్క వేద్దాం ఇప్పుడు. ఈరోజు కనుమ అండి. కనుమ రోజు మటన్ మటన్ వండుకుని బొమ్మికతోటి కంచంలో, ఈ కంచంలో కొడితే ఇట్లా కాశీలో గంట కొట్టినంత ఫలితం వస్తుందండి. కాశీలో గంట కొట్టినంత ఫలితం వస్తుంది. మళ్ళా ఈరోజు కనుమ రోజు బయలుదేరకూడదండి. ఇప్పుడు పుట్టింటికి అందరూ పిల్లలు వస్తారు, అందరు వస్తారు, వేరే ఊరికి వెళ్ళాలనుకుంటారు. కనుమ రోజు వెళ్ళకూడదు, రేపు వెళ్ళొచ్చు, రేపు వెళ్ళొచ్చు. ఈరోజు కనుమ రోజు మాత్రము కథ ఇల్లు కదలకూడదండి. కాకి కూడా ఇల్లు కదలదని చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి కనుమ రోజు కదలకండి, కనుమ రోజు కదలకండి. కనుమ రోజు మటను గిటను కక్క ముక్క కిక్క అండి. కక్క ముక్క కిక్క తెలుసుగా, కక్క అంటే అదేనండి. రేపు ముక్కనుమండి. ముక్కనుమ రేపు పశువుల పండగ, పశువుల పండగ అంటాము. ఏంటి, ఆవులకి స్నానాలు పోసి బాగా స్నానం పోసేసి మంచిగా ముఖంలో పసుపు బొట్టు పెట్టి, ఈ కొమ్ములు ఉంటాయండి, కొమ్ములకి కలర్స్ పసుపు అని రంగులు వేస్తారు, వేసి పూజిస్తారు అన్నట్లు. రేపు కనుమల పండుగ, కనుమ పండుగ అంటారు దాన్ని. ఇదిగోనండి ఈ కను ఈ అన్నం వామన్నం అండి, చాలా బాగుంటుంది ఇది. పిల్లలు కూడా తింటారండి. ఒక్కసారి చేసి చూపించే పెట్టండి. కొంచెం వాము, కొంచెం ఉప్పు వేసి నెయ్యి వేసి ఆరు నెలల పిల్లలకి ఇదిగో ఇంత ఇంత పెడతాం. బాగా మెదిపేసి దీన్ని పెడతాం. అజీర్తి చేసిన అన్నం అరక్కపోయినా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇది మంచిదండి. వామన్నం తినాలా. ఇదిగోనండి వామన్నం తయారు చేసి పెట్టాల, చాలా బాగుంటుంది. చూపిస్తాను కొంచెంగా. చాలా బాగుందండి వామన్నము. ఉప్పు కొంచెంగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇదేనండి నా వీడియో, ఇదే నా వీడియో. రేపు ముక్కనుము, ముక్కనుము కూడా ఆవులున్నోడు పల్లెటూరులో చేసుకుంటారు. ఈరోజు కనుమ అన్నట్లు చేసుకోండి అందరూ. మన పండగ ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరానికి సంక్రాంతి పండగని ఎలగొట్టాము. సంక్రాంతి పండగని పంపించేసాం, చేసుకున్నాం, పంపించేసాం. మళ్ళా వచ్చే సంవత్సరం సంక్రాంతి కొరకు ఎదురు చూద్దాం. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.